Praise the Lord. నేటి అనుదిన వాక్యము ఆమోసు గ్రంథము 5వ అధ్యాయం 14వ వచనం. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగు చేసిన ఎడల మీరు అనుకున్న చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియును యెహోవా మీకు తోడుగా ఉండును. Praise the Lord. ప్రియ దేవుని జనమా, మనం చెడ్డ దినాలలో జీవిస్తున్నాం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నిజమే, ఇలాంటి దుర్దినాలలో మనం బ్రతకి ఉండాలి అని అంటే ఇతరులకు కీడు చేయక మేలు చేసేవారుగా మనం ఉండాలి. ఇతరులు మనలో యేసు ప్రభుని, యేసు క్రీస్తుని చూపించగలిగే వారముగా మనం ఉండాలి. అలాగున నడుచుకొనగలిగితే సర్వశక్తి గల దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అన్ని విషయాల్లో తోడుగా ఉంటాడు. మన ఆయుష్ కొంచెమే అంటున్నది దేవుని వాక్యం. కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుని ఇష్టానుసారముగా మనం జీవిద్దాం. ఆమేన్. ఆమేన్.